ఉండాలి పక్కన అంబులెన్స్ లేకుండా ఆయన నిలకూడదు ఇది హైకోర్టుకి చంద్రబాబు తరఫున రిపోర్ట్లు మెడికల్ రిపోర్ట్లు చంద్రబాబుకి ఏసీ ఏర్పాటు చేయండి జైల్లో ఈ డ్రామాలంటే ఈ నాటకాలంటే ఈ కదా ఈ నాటకాల డ్రామాను వదిలేసి ఎందుకంటే అసలు రాజకీయాల్లో డ్రామాలు చేయాలన్నా నాటకాడాలి ఆడాలన్నా ఒకరోజేమో కుడి చేయి సంచిలో పెట్టాలన్నా ఇంకో రోజు ఎడం చేయి సంచిలో పెట్టాలన్నా మరి నిన్న ఎడం చేయి పెట్టాం కదా సంచిలో బాబోదేమో కుడి అని చెప్పనే ఆలోచన కూడా లేకుండా జనాలు ఏం చెప్పినా కూడా నమ్ముతారలే అని చెప్పి నాటకాలు ఆడిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు అనేది ప్రజలు మర్చిపోతారు అనుకున్నాడు చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ బద్దలైపోతే అంటే ఆ షీల్డ్ దానికి ఉన్నటువంటి అద్దం బద్దలైపోతే మరి పైలెట్లు ఎట్లా వెళ్ళారు అని ఒక మంత్రి గారు అడుగుతాడు ఆ మంత్రి గారు అడుగుతారు తెలివిగా హెలికాప్టర్ విండిషీల్డ్ బతలైందన్నారు మరి పైలట్లు ఎట్లా వెళ్ళారు మామూలుగా అయితే రెండు వందల కిలోమీటర్లో వంద కిలోమీటర్లో స్పీడ్లో వెళ్తారు దాన్ని నాటికాయలు మైల్స్లో అనుకుంటే ఎనభై తొంభై నాటి నాటికాయలు మైల్స్ లేకపోతే వంద నాటికాయలు మైల్స్లోనే వెళ్తారేమో అంతే కదా వేగంగా వెళ్తుంది కదా రిపేర్ ఉన్నప్పుడు ఏం చేస్తారు తక్కువ ఎత్తులో వెళ్తారు కిందకి వెళ్తారు కారు ఏదైనా రిపేర్ వచ్చింది అనుకో ఏం చేస్తారు ఎవరన్నా డ్రైవర్ ఎట్ట తాడు కట్టుకున్నావు అది కట్టుకున్నావు ఇది కట్టుకున్నావు తోసుకుంటాను గుత్తుకుంటానో తోసుకుంటూ వెళ్తారు కదా నెట్టుకుంటా మరి హెలికాప్టర్ రిపేర్ అయితే ఇవన్నీ ఎందుకు నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు కానీ మీ మంత్రులందరం కూడా మేము గట్టిగా అది ఏమాత్రం మీకు జ్ఞానం లేదా బుద్ధి లేదా అని అడుగుతున్నాను హెలికాప్టర్లు విమానాలు ఎవరి పర్యవేక్షణలో ఎవరి నేతృత్వంలో ఎవరి కంట్రోల్లో నడుస్తాయి డీజీసీఏ అనే ఒక సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఉంది కదా దానికి మంత్రి ఎవడు దానికి మంత్రి ఎవడంట మీ మంత్రి కదా మీ తెలుగుదేశం పోడే కదా మంత్రి ఉంటాయి కదా దాంట్లో హెలికాప్టర్కి నిజంగా అర్థం బయలిందా బదలలేదా జగన్మోహన్ రెడ్డి గారు రెండేపులా కిరాయి కట్టాడా కట్టలేదా బ్యాగం రెండేపులా మాట్లాడుకున్నాడా లేదా కిరాయి రాను పోను మాట్లాడుకున్నారా మాట్లాడుకోలేదా ఇంకొక బహు గల మంత్రి ఒక ఆయన అంతా మాట్లాడతాడు హెలికాప్టరు కాదు మంత్రి గారు కాదు మంత్రి మంత్రి సీఎం కూడా కాదు అంతకన్నా చాలా పెద్ద వ్యవస్థ ఈనాడు ఈనాడు రాస్తారు ఏంటంటే పోలీసులు హుటాహుటినా ప్టర్ సంస్థ దగ్గరికి వెళ్ళారు అద్దాన్ని పరిశీలించారు ఎక్కడ బయలుదేరిందో అక్కడికి వెళ్ళకుండా వేరే చోటకి వెళ్ళాలంటే ఏంది ఎక్కడికి వెళ్తుంది హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళారు మరి పోలీసులు వేరే చోట దగ్గరికి వెళ్తే అంటే ఏ మాత్రం కూడా విచక్షణ జ్ఞానం లేకుండా బెంగళూరులో ఒక చార్టర్డ్ ఫ్లైట్ నుంచి వచ్చే ఎయిర్పో ఎయిర్పోర్ట్ నుంచి ప్లేస్ ఎక్కడైతే డెస్టినేషన్కి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ సీమాద్ద దానికి వెళ్తారు ఒకవేళ మళ్ళీ వెనక్కి వెళ్ళే అవసరం లేదని ఏం చేస్తారు వీళ్ళు రోజు హెలికాప్టర్ ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్తారు ఆ జ్ఞానం లేకుండా పేపర్లు రాస్తారు ఇంకా ఇవాళ ఈనాడులో రాస్తారు ఈనాడు పేపర్లో రామోజీ గారు అబ్బాయి రాస్తాడు ఏమని రాస్తారంటే జనాలకి డబ్బులు ఇచ్చి హెలికాప్టర్ మీద పడమని తెచ్చుకున్నారంట తెలుగుదేశం వాళ్ళు ఆరోపిస్తున్నారు అట్లా కూడా కాదు డైరెక్ట్గా కన్క్లూజన్ ఈనాడు పేపర్లో రాస్తారు జనాలకి డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారు ఇంత పాపపురాతలు అవసరమా అని చెప్తున్నాను మీడియా ముసుగులో ఇంత పాపపురాతలు అవసరమా అని అడుగుతున్నాను రామోజీరావు గారికి సంస్మరణ సభ జరిగింది ఎంత ఇచ్చారు వచ్చిన జనాలకి ఒకటికి ఎంత ఇచ్చారు అని వెళ్తున్నాను వచ్చారు కదా జనం దండాలు దశకాళ్ళు పెడుతున్నారు ఫోటోలకి పువ్వులు వేస్తున్నారు అవి ఏతున్నారు ఈ వేస్తున్నారు కదా ఎంత ఇచ్చారు సంస్కారం మర్చిపోయి రాస్తున్నది ప్రవర్తిస్తున్నది మీ బ్యాచ్ ఈ తెలుగుదేశం బ్యాచ్ జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా యాక్టర్ల కంటే కూడా ఎక్కువ క్రేజ్ ఉన్న నాయకుడు రాజకీయాల్లో ఇవాళ ఇలా అంటే ఇవాళ రాజకీయాల్లో పకోడికి కూడా వాని దౌర్భాగ్య స్థితి తెలుగుదేశం వాళ్ళకి వచ్చింది అధికారం మీ దగ్గర ఉంది జనమేమో జగన్ దగ్గర ఉన్నారని ఏడుపు తప్పితే అధికారం మీ దగ్గర ఉన్నా కూడా జనం లేరు జగన్ జనం జగన్ దగ్గర ఉన్నారని ఏడుపు తెప్పితే వేరే ఏముంది అంటనా డీజీసీ దగ్గరికి వెళ్తే మొత్తం ఆ హెలికాప్టర్ బతుకంత వస్తుంది కదా హెలికాప్టర్ ఏంటి ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కడికి వెళ్ళింది నిజంగా విండ్షీల్ బతలైందా బలైనా